Bigg Boss 7 విజేత పల్లవి ప్రశాంత్, రన్నరప్ అమర్దీప్ అభిమానుల మధ్య ఘర్షణ జరిగింది. అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరికి అభిమానులు భారీగా చేరుకుని రచ్చ చేశారు. ఆ తర్వాత వారి మధ్య వాగ్వాదం మొదలవగా ఇరు వర్గాలు తీవ్రంగా కొట్టుకున్నారు. అమర్దీప్ కారుతో పాటు అటుగా వెళుతున్న బస్సు అద్దాలు ధ్వంసం చేశారు. వెంటనే స్పాట్ కు చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. బిగ్ బాస్ 7 విజేత పల్లవి ప్రశాంత్, రన్నరప్ అమర్దీప్ అభిమానుల మధ్య ఘర్షణ జరిగింది. బిగ్ బాస్ 7 విజేత పల్లవి ప్రశాంత్, రన్నరప్ అమర్దీప్ అభిమానుల మధ్య ఘర్షణ జరిగింది. అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరికి అభిమానులు భారీగా చేరుకుని రచ్చ చేశారు. ఆ తర్వాత వారి మధ్య వాగ్వాదం మొదలవగా ఇరు వర్గాలు తీవ్రంగా కొట్టుకున్నారు. అమర్దీప్ కారుతో పాటు అటుగా వెళుతున్న బస్సు అద్దాలు ధ్వంసం చేశారు. వెంటనే స్పాట్ కు చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. బిగ్ బాస్ 7 విజేత పల్లవి ప్రశాంత్, రన్నరప్ అమర్దీప్ అభిమానుల మధ్య ఘర్షణ జరిగింది. అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరికి అభిమానులు భారీగా చేరుకుని రచ్చ చేశారు. దీంతో ఇరువురి అభిమానుల మధ్య మొదలైన వాగ్వాదం చినికి చినికి గాలివానలా మారింది. ఒకరినొకరు తోసుకుంటూ పిడిగుద్దులు గుద్దుకుంటూ అసభ్య పదజాలంతో దుర్భాషలాడుకున్నారు. అటుగా వెళుతున్న కొండాపూర్, సికింద్రాబాద్ ఆర్టీసీ బస్సుపైన దాడి చేసి అద్దాలను పగలగొట్టారు. మరోవైపు హౌస్ నుంచి బయటకొచ్చిన అమర్దీప్ వాహనాన్ని చుట్టుముట్టారు. ముందుకు కదలనీయకుండా దాడి చేసే ప్రయత్నం చేశారు. కారద్దాలు పగలగొట్టి అమర్ను బయటకు దిగమంటూ నినాదాలు చేశారు. దీంతో కారులో ఉన్న అమర్ తల్లి, అతని భార్య భయభ్రాంతులకు గురయ్యారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు అన్నపూర్ణ స్టూడియోస్ కు చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఇటు పూర్తి అప్డేట్స్ మా crime input editor Ramesh Vaitla phone in ద్వారా అందిస్తారు. రమేష్ వైట్ల.
ఏదైతే బిగ్ బాస్ షో సంబంధించి రాజా గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్పొచ్చు. ఏదైతే బిగ్ బాస్ షో నుంచి శివాజీని ఎలిమినేషన్ చేసిన తర్వాత అక్కడ పూర్తిగా గందరగోళ పరిస్థితి నెలకొంది. అతనికి సంబంధించిన అభిమానులు ఒక్కసారిగా అన్నపూర్ణ స్టూడియోలోకి చొచ్చుకొని పోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్న ఫర్నిచర్ తో పాటు చాలా వరకు బయట పార్క్ చేసిన వెహికల్స్ అన్ని కూడా పూర్తిగా డ్యామేజ్ చేశారు. అంతేకాకుండా అభిమానులు మొత్తంగా ఇష్టాలతో ప్రవర్తించి ఎవరిని పడితే వారిపైన తిరగబడి కొట్టడం జరిగింది. అయితే దీంతో ఈ పరిస్థితిని అదుపు తెచ్చేందుకు పోలీసులు వెంటనే రంగంలో దిగి పరిస్థితిని పూర్తిగా చక్కబెట్టే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడా పోలీసుల పైన కూడా రాళ్ళు రువ్వి చాలా మంది ఇప్పటికే గాయాలు చేయడం జరిగింది. అయితే ఈ వ్యవహారం సంబంధించి పూర్తిగా అదుపు తప్పిపోవడం పోలీసులు ఒక్కసారిగా లాఠీ చార్జ్ చేసి పరిస్థితిని పూర్తిగా అదుపు తీసుకురావడం జరిగింది. అయితే మొదటిసారి అంటే దాదాపుగా ప్రతిసారి కూడా ఇదే తరహాలో పరిస్థితి ఉంటుంది. కానీ ఈసారి మాత్రం చాలా వరకు అటు శివాజీ కావచ్చు, కొంతమంది ఎలిమినేషన్ వాళ్ళకి సంబంధించిన అభిమానులు కావచ్చు, వాళ్ళంతగా రెచ్చిపోయి పూర్తిగా హంగామా చేసి అటు జూబ్లీ రోడ్ నెంబర్ 7 మొత్తాన్ని కూడా ఆక్యుపై చేసి నా హంగామా సృష్టించడం జరిగింది. అయితే ఈ వ్యవహారం సంబంధించి పోలీసులు ఇప్పటికే కేసు నమోదు చేశారు. బిగ్ బాస్ షోతో పాటు మిగతా నిర్వాహకులపైన కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నామని కూడా అధికారులు చెప్పడం జరిగింది.
Right Ramesh Vaitla, thanks for the updates.